మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఈ న్యాచురల్ కుండ బిర్యానీలో అసలు ఏమి ఇంగ్రీడియంట్స్ వాడతారు, ఎంతకాలం అయింది ఇది పెట్టి, ఇక్కడికి వచ్చే కస్టమర్లు ఈ biryani తిన్న తర్వాత ఇచ్చే కాంప్లిమెంట్స్ ఏంటి, అసలు ఈ రెసిపీ యొక్క సీక్రెట్ ఏంటో మరి ఇక్కడ అనిల్ మనతో ఉన్నారు, సీనియర్ చెఫ్. అంటే గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి రాజమండ్రిలో ఈ కుండ బిర్యానీకి చాలా మంది ఫ్యాన్స్ని అయితే కూడగట్టుకున్నారు. ఏంటి అనిల్ గారు, మీ చేతిలో ఏముంది మాత్యం? ఒక కుండ పట్టుకెళ్తే వచ్చింది, నెక్స్ట్ డే కూడా ఇంకో కుండ పట్టుకెళ్తున్నారంటారు, ఏమంటారు సీక్రెట్?
మా స్పెషల్ రెసిపీ సార్.
అవునా?
పూర్వం నుంచి మా తాతగారు మా అమ్మమ్మ దగ్గర నుంచి ఆ రెసిపీని మేము అలవాటు చేసుకున్నాం.
అంటే ఎంతకాలం అయిందండి రాజమండ్రి మీరు వచ్చి, ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి మేము గుంటూరు నుంచి వచ్చామండి. మా వైఫ్ వాళ్ళ ఊరు ఇది.
ఓకే
దానివల్ల పిల్లల చదువుల గురించి ఇక్కడ స్టార్ట్ చేసామండి.
ఓకే.
ఒక 1 ఇయర్ అయిందండి స్టార్ట్ చేసి. జనాల దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ ఉందండి.
అంటే 1 ఇయర్ బ్యాక్ ఎలా ఉంది, స్టార్ట్ అయినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీ బిజినెస్?
స్టార్ట్ అయినప్పుడు ఒక 20-30 వెళ్ళాయండి. ఇప్పుడు 80-100 దాకా వెళ్ళిపోతుంది.
ఓకే. సండేస్ వచ్చినాయి అంటే పరిస్థితి ఏ విధంగా ఉంది?
సండే వచ్చేసి ఒక 150 అవుతుందండి. కొంచెం ఫోన్ బుకింగ్స్లో వెయిటింగ్లో ఉంటుందండి.
ఓకే. సో మీ దగ్గర biryani కావాలంటే ఖచ్చితంగా వీళ్ళు అడ్వాన్స్ బుకింగ్ అయితే చేసుకోవాల్సిన పరిస్థితి ఉందంటారు.
ఒక
రెసిపీ సీక్రెట్ ఏంటి అంటే అసలు రెసిపీ అసలు ఎలా చేస్తారు పని?
రెసిపీ అంటే అది పూర్వం నుంచి మా ఓన్ రెసిపీ అండి అది.
అంటే కుండ తీసుకున్నారు, తర్వాత ఏం చేస్తారు?
తర్వాత వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తామండి. ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్, దానికి కావాల్సిన మెటీరియల్ మొత్తం వేసి చికెన్ యాడ్ చేసి, చికెన్ బాయిల్డ్ అయ్యేటప్పుడు రైస్ యాడ్ చేసుకుంటామండి.
ఓకే
దాని తర్వాత ఒక 80% దాంట్లో తయారైన తర్వాత 20% ఉన్నప్పుడు దమ్ పెడతామండి పైన.
ఓకే.
అదొక 30 మినిట్స్ ఇలా తయారవుతుంది లోపల హీట్లో. 20% వచ్చేసి దమ్ము తయారవుతుందండి ఒక 10 మినిట్స్ అలాగే.
ఏంటి ఈ మసాలా ఏమేమి వేస్తారు?
మసాలా వచ్చేసి నో ఎసెన్స్లు అలాంటివి వాడకుండా ఓన్ మసాలా తయారు చేస్తామండి.
అచ్చా, ఓన్ మసాలా.
మా సీక్రెట్
ఏంటండి అంటే రకరకాల సైజుల్లో పాట్లు ఉన్నాయి, ఏ పాట్ ఎంత అంటారు?
200 కాడ నుంచి 600 దాకా ఉందండి.
ఓకే
200, 250 రెగ్యులర్గా దొరుకుతాయండి. దాని తర్వాత కావాల్సిన ఒక 1 అవర్ టైం ఇవ్వాలండి.
ఓకే.
దాన్ని బట్టి తయారు చేస్తాం.
ఇప్పుడు 600 పాట్ కొంటే ఎంతమంది తినచ్చు?
5 నెంబర్స్కి వస్తుంది.
అంటే ఫ్యామిలీ ప్యాక్ biryani అండి.
అవునండి.
సో ఏమేమంటే మటన్ కూడా ఉంటుందా లేకపోతే ఓన్లీ?
ప్రజెంట్ మటన్ ఏం స్టార్ట్ చేయలేదండి. ప్రజెంట్ చికెన్ ఉంది. ఉండంగా ఉండంగా మటన్, ప్రాన్స్ తయారు చేస్తాం.
ఏం చెప్పదలుచుకున్నాను, Suman TV ప్రేక్షకులు చాలామంది ఫుడ్ లవర్స్ అందరూ కూడా చూస్తూ ఉంటారు, ఏమంటారు అంటే ఈ pot biryani గతంలో మేము వేరే ఊరు వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు రాజమండ్రిలోనే మీ pot biryani మాకు అవైలబిలిటీగా ఉంది, ఏం చెప్తారు?
అవునండి. అవును. అంటే మేము ఒరిజినాలిటీగా చేస్తామండి. లైవ్లో న్యాచురల్గా జనాల ముందలే చేసి ఇస్తామండి. దానివల్ల మా క్వాలిటీని బట్టి, కస్టమర్ రెస్పాన్స్ని బట్టి మేము బాగా వాళ్ళ యొక్క ఒపీనియన్ తెలుసుకొని చేస్తామండి.
జనరల్గా ఎక్కడైనా మనం biryani తెచ్చుకోవాలంటే అబ్బా మసాలా ఎక్కువ ఉంటుందిరా అని కొంచెం చాలామంది ఫీల్ అవుతుంటారు, బాగా ఇబ్బంది పడ్డామని అంటూ ఉంటారు.
అవునవును అవునండి.
మీ దగ్గర మసాలాలు ఏంటి, బయట నుంచి ఏమైనా తెస్తారా లేకపోతే ఏమంటారు?
అవును. బయట నుంచి ఏం తేవండి. చికెన్ మ్యాగ్నేట్ చేసుకుంటామండి ముందర. ఒక ఒక ఆల్మోస్ట్ 3 hours 4 hours marinate చేసి దాని తర్వాత మెటీరియల్ వాడతామండి.
ఓకే.
ఓన్ మసాలాలతో స్టార్ట్ చేస్తామండి. అంటే టేస్టింగ్ సాల్ట్, ఎసెన్స్, కలర్స్ అనేవి వాడమండి. ఆయిల్, ఘీ ఓన్ మసాలాలతోనే తయారు చేస్తామండి.
సో ఇది మీకు ఎవరు నేర్పించారు ఈ రెసిపీ?
అంటే మా పూర్వం మా అమ్మమ్మ దగ్గర నుంచి, పూర్వం మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఉందండి. అంటే మాకు వాళ్ళ దగ్గర నుంచే నేను అలవాటు చేసుకున్నానండి.
ఏం చదువుకున్నారు భయ్? ఏమైనా చదువుకున్నారా లేకపోతే?
అంటే 9th చదివానండి. బెంగళూరులో చేసేవాడిని. కరోనా టైంలో బెంగళూరులో క్లోజ్ చేసి 4 ఇయర్స్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసామండి రీసెంట్గా.
అంటే ఈ బిజినెస్ మీకు ఇంకా ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
మా వైఫ్ సపోర్ట్ చేస్తుందండి, తర్వాత మా పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు. అలాగే వాళ్ళ సపోర్ట్ని బట్టి అది అక్కడ తగల.
సో మొత్తానికి గుంటూరు రుచులన్నీ కూడా రాజమండ్రిలో చూపించేస్తున్నారు.
ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు ఓన్లీ ప్రజెంట్ pot biryani ఒకటే స్టార్ట్ చేస్తాం. ఇంకా ఉండంగా ఉండంగా యాడ్ చేస్తామండి వేరే ఐటమ్స్ కూడా.
ఇది చూసినా అంటే ఓన్ మసాలా మేకింగ్ మన అంటే మా తాత ముత్తాతల నుంచి వచ్చే ఒక ఫార్ములా ఉంటుంది, సీక్రెట్ రెసిపీ అది. ఖచ్చితంగా ఆ మసాలాలే మేము వాడుతూ ఉంటాము. అంటే కుకింగ్లో చాలా జాగ్రత్త తీసుకొని న్యాచురల్గా, అంటే ఎవరైనా వచ్చి ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళ కళ్ళ ముందే హ్యాపీగా వండి ఇస్తున్నాం కాబట్టి ఈ న్యాచురల్ పాట్ బిర్యానీకి అంత డిమాండ్ ఉంది. అడ్వాన్స్ బుకింగ్లు కూడా అవుతున్నాయి, చాలా హ్యాపీ అంటే చెప్తున్నారు.
అని ఇక్కడ లోకల్ అండి, రాహుల్ నా పేరు. నేను చాలా రోజుల నుంచి చూస్తాను, ఇది బాగుంది, ఎక్కువ జనం ఉంటున్నారు, టేస్ట్ చేద్దాం అని చెప్పి వచ్చాను. స్పైస్ లెవెల్స్ ఎలా ఉంటాయని కనుక్కుంటే మీడియంగా ఉంటాయి, పిల్లలు కూడా తినొచ్చు అని చెప్పారు. ఈవేళ ట్రై చేద్దామని ఫస్ట్ టైం తీసుకుంటున్నాను.
ఎలా ఉందండి ఇక్కడ వెయిటింగ్ కావచ్చు, జనం
పర్వాలేదండి, బాగా రెస్పాండ్ అవుతున్నారు, క్విక్గా ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. మనకి ఒక 15 minutes 20 minutesలో మనకి ఆర్డర్ రెడీ అయిపోతుంది.
ఏం ఆర్డర్ ఇచ్చారు?
కుండ biryani ఇచ్చానండి.
ప్రస్తుతానికి ఏంటంటే నాకు biryani అంటే చాలా ఇష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చుట్టుపక్కల ఎక్కడ ఫేమస్గా ఉన్నా biryani ని తీసుకెళ్తే ఎప్పుడు తినే అలవాటు నాకు. ఈ చుట్టుపక్కల ఎప్పుడు కంటిన్యూగా చూస్తుంటే ఇంత పక్కన ఒక షాప్ ఉండేది, అంత పట్టించుకోలేదు. తర్వాత ఒకసారి ఏంటి అని చూస్తే పుల్లల పొయ్యి మీద రెడీగా వండుతున్నాను నేను. సరే అసలు చూద్దామని దీని టేస్ట్ చూసి కంటిన్యూగా నాకు తెలిసి ఈయన ఇక్కడ పెట్టిన షాప్ కంటిన్యూగా నేను వారంలో ఒక 5 రోజులు ఇక్కడే తీసుకెళ్తాను. దాంట్లో మావాడు ప్రత్యేకంగా మా అబ్బాయి వాడే డాడీ నాకు kunda biryani kunda biryani కంపల్సరీ అడుగుతూనే ఉంటాడు వాడు. దమ్ము కాకపోతే వాడి సపరేట్గా దీనికి దమ్ము biryani 2 దమ్ములతో పాటు పైన ఫ్రై చేస్తారు, ఒక బాయిల్డ్ ఎగ్ వేస్తారు. 250 రూపీస్ అన్నది చాలా బాగుంటుంది. క్వాంటిటీ కూడా క్వాలిటీ సూపర్.
అంటే 250లో ఎంతమంది తినచ్చు? అంటే ఒక ఇద్దరు పెద్దవాళ్ళు తినచ్చా?
ఇద్దరు పెద్దవాళ్ళు తినొచ్చండి ఫుల్గా, ఇద్దరు పెద్దవాళ్ళు ఫుల్గా తినొచ్చు, హ్యాపీగా తినొచ్చు. ఒక్కొక్క biryani ఒక థమ్స్అప్ సరదా పెట్టుకుని కూర్చున్నామంటే అయిపోయినట్టు. ఇంకా మనవాడిది ఎప్పుడు హాట్గా చాలా బాగుంటుంది, చూసుకోకలేదు. ఎప్పుడన్నా కానీ రైస్ ఇది అవ్వడం కానీ ఏమీ లేదండి. biryani వచ్చి కంపల్సరీ అందరూ టేస్ట్ చేయండి.
అండి పని కట్టుకుని మేము బాగుందంటండి biryani, టేస్ట్ చూద్దామని వచ్చాను.
ఏంటి ఎంతసేపు అయింది వెయిట్ చేస్తున్నారు?
హాఫ్ అన్ అవర్ బట్టి టేస్ట్ చేస్తున్నాను, బాగుందంటండి biryani. దాని గురించి టేస్ట్ చేద్దామని వచ్చాను అన్నమాట పని కట్టుకొని.
biryani అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు వచ్చినా కానీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలండి. మసాలా కానీ అన్నీ న్యాచురల్గా అన్నీ బాగుంటాయండి. biryani టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
పిల్లలు తినగలుగుతున్నారు?
పిల్లలు అందరూ, చిన్నపిల్లలు మొత్తం అందరూ తినగలుగుతున్నారు. టేస్ట్ అయితే బాగుంటుందండి.
అంటే ఇక్కడికి వస్తే వెయిటింగ్ ఎంతసేపు పడుతుంది?
హాఫ్ అన్ అవర్ పడుతుంది సార్. మన ఫోన్లో ఆర్డర్ చేసి, ఫోన్ చేసి ఆర్డర్ చేసేలోకి వచ్చి తీసుకెళ్తామండి.
ఎన్నోసారి అండి మీరు రావడం?
నేను థర్డ్ సార్, మూడోసారి అండి.
మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ అండి. నేను కరెంట్ డిపార్ట్మెంట్లో చేస్తాను. నేను రెగ్యులర్గానే ఇక్కడ తీసుకెళ్తూ ఉంటాను. ముందు మామూలుగా వచ్చాము, ఎలా ఉంటుందని టేస్ట్ చేస్తే బాగుంది అనిపించింది. తర్వాత ఇంకా రెగ్యులర్గా పట్టుకెళ్తాం అలవాటు అయింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. స్పైసీగా కూడా ఉండదు, మామూలుగా మన ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది. తినడానికి బాగా టేస్ట్గా ఉంటుంది.
ఎంతసేపు అండి వెయిటింగ్? ఎంతసేపు ఉంటుంది ఇక్కడ?
ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందండి, కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది లేట్.
నా పేరు వీరబాబు అండి. నేను మామూలుగా ఇదివరకు అయితే biryani తినాలంటే ఏదో హోటల్లోకి వెళ్ళి మామూలు 5 స్టార్ హోటల్లోకి ఇట్లా వెళ్ళేవాళ్ళమే, వెళ్ళి మామూలు తినేవాళ్ళమే. మామూలు అంత టేస్ట్ అలా అనిపించింది కాదు. కానీ ఇది కొత్తగా ఒక 2 years back ఈ సాయి గుంటూరు అనే biryani సెంటర్ పెట్టారు. పెట్టగానే అది నేను ఫస్ట్ టైం మామూలుగా చాలామంది జనం చూశాను. ఇదేంటి ఎంతమంది ఉన్నారు ఇక్కడ బాబు అనుకున్నాను. వెళ్ళి చూస్తే ఖాళీ లేదు. ఖాళీ లేకపోతే టేస్ట్ చేద్దామని చెప్పి ఎంత టైం అయినా కూడా అక్కడే ఉన్నాను. లాస్ట్కి ఎలా అయితే biryani దొరికింది.
ఏంటి కొండలో ఏంటి స్పెషాలిటీ, ఏం బాగుంటుంది ఇక్కడ?
మొత్తం అన్ని కొండ దీంట్లో స్పెషాలిటీ chicken biryani చేస్తారు. kunda biryani వెరీ ఫేమస్ అండి, బాగా బాగుంటుంది. అది నేను kunda biryani టేస్ట్ చేశానండి. అది చేసాక నిజంగా చాలా బాగుందండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. బయట అయితే 300 అలా దెబ్బ తీసుకుంటారు, కానీ ఇక్కడ మనకు 200 తీసుకుంటారు. దాంట్లో కూడా రెడీ టు మేక్, అంటే తొందరగా అక్కడ మనం చూడగానే తయారు చేస్తారు. బాగా బాగుంటుంది, చాలా స్పైసీగా ఉంటుంది. ఫ్యామిలీస్ కూడా బాగా ఇష్టపడతారు, బాగా తింటారు కూడా.
బాగానే ఉంది, టేస్ట్ బాగానే ఉంది.
ఓకే,
శుభ్రంగా నీట్గానే చేస్తారు, బాగానే ఉంది.
అంటే బయట biryani కి ఇక్కడికి ఏం మీ డిఫరెన్స్ బాగుంది?
అక్కడ బాలాజీపేట సెంటర్లో మసాలాలు అవి కొద్దిగా ఘాటుగా ఉంటాయి. ఇక్కడ ఫ్లేవర్ గివర్ అంతా బాగానే ఉంది.
కుండలో బాగుంటుంది.
కుండలోనే వండుతాడు, అందుకని కుండలో వేసేవాడండి. మనలో కుండలో వేసి కుండలో వండింది బాగుంటుంది.
చిన్నపిల్లలు ఎలా తింటున్నారు?
మా పిల్లలు మరి బాగానే తిన్నారండి. మా ఇద్దరు అమ్మాయిలు, చిన్న బాబు.
లోపల 2 దమ్ పీసులు ఉంటాయండి. పైన ఒక ఎగ్గు, 4 పీసులు ఫ్రై పీస్ పెడతామండి. ఎందుకంటే ఈ స్కూల్ ఏరియా పిల్లలందరూ ఇక్కడ ఉంటారండి. వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళున్నా ఇద్దరు అన్నదమ్ములున్నా కొట్టుకోకుండా 4 పీసులు ఫ్రై పీస్ పెడతామండి, ఒక గుడ్డు పెడతామండి. ఇది ప్రత్యేకంగా మేము ఓల్గా చేస్తామండి biryani.
కుండలో ఏ సైజులో ఉంటాయమ్మా?
2 దమ్ పీసులు ఉంటాయండి. ఒక లెగ్ పీస్ అండి, ఒక దమ్ పీసు, ఒక గుడ్డు అండి, 4 పీసులు ఫ్రై పీసు. 250 అండి.
సైజులు ఎలా ఉంటాయి?
250 అండి. 250 నుంచి 200, 250, 600, 500 అలా ఉంటుంది.
సో ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చి, ఎందుకంటే రాజమండ్రి రైల్వే స్టేషన్ దిగిన తర్వాత అక్కడి నుంచి ఐఎల్టీడీ, తర్వాత బాలాజీపేట సెంటర్ నుంచి బొమ్మూరు వెళ్తుంటే ఈ స్పాట్ ఉంటుంది. ఖచ్చితంగా రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి మీకు విజువలైజ్ అవుతుంది. రండి, ఒక మంచి biryani తినాలి అని అనుకుంటే ఖచ్చితంగా, అంటే నేను ఇంకా టేస్ట్ చేయాలి, టేస్ట్ చేసి ఆ టేస్ట్ కూడా నేను రివ్యూ కూడా నేను చెప్తాను. ఖచ్చితంగా మరి ఇక్కడ మంచి టేస్ట్ తోటి దొరుకుతుందని అంటున్నారు కాబట్టి మీకు నచ్చితే వచ్చి ఇక్కడికి టేస్ట్ చేయొచ్చు. కెమెరా పర్సన్ గణేష్తో విక్రమ్, Suman TV, రాజమహేంద్రవరం నుంచి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.